Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి గ్యాస్కి అప్లై చేసుకోవడానికి, అంటే ఫ్రీ గ్యాస్కి అప్లై చేసుకోవడానికి మరొక అవకాశాన్ని ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అండి. ఎవరైతే ఇదివరకు అప్లై చేసుకొని రాలేదో, అలాగే ఎవరికైతే అప్లై చేసుకోకుండా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ అవకాశాన్ని ఇచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ ఫ్రీ గ్యాస్కి అప్లై చేసుకోమని అయితే కనుక మీకు సర్వర్ ఓపెన్ చేసిందండి. ఎవరైనా సరే ఇదివరకు ఎవరైనా అప్లై చేసుకొని రాని వాళ్ళు ఉన్నా, లేదా ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అయితే ఇదివరకు అప్లై చేసి రాని వాళ్ళు మళ్ళీ అప్లై చెయ్యాలా, లేకపోతే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోని మూడు సిలిండర్స్ ఫ్రీ అంటున్నారు కదండి ఆడవాళ్ళకంటే, ఆడవాళ్ళ పేరున గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్స్ ఫ్రీ అంటున్నారు కదా, దానికి దీనికి కూడా ఏమైనా లింక్ ఉందా, అంటే ఇది పెట్టుకుంటే అది వస్తుందా లేదా, లేకపోతే ఇదివరకు పెట్టుకున్న వాళ్ళకే వస్తుందా, ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళకి రాదా, ఈ డౌట్స్ అన్నిటికీ గురించి కూడా ఈరోజు మనం చెక్ పెట్టేద్దామండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకు తెలిసిన సమాచారం మీ వరకు అందజేయడానికి అదొక్కటే మాట మాకు సపోర్ట్ మాట అండి. అలాగే చివరి వరకు కూడా చూడండి. మొదట్లో అయితే కనుక మనకి దీపం పథకం కింద చాలామంది ఫ్రీ గ్యాస్ కనెక్షన్ని పొంది ఉన్నారండి గతంలోని. ఆ తర్వాత దాన్నే ఉజ్వల కింద పేరు మార్చి ఇంకొంతమందికి అయితే కనుక ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అందించిందండి కేంద్ర ప్రభుత్వము. దాని తర్వాత టూ పాయింట్ జీరో అని చెప్పి మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ ఇంకొంతమందికి గ్యాస్ కనెక్షన్స్ అయితే కనుక పొందారన్నమాట. ఇలాగ మనకి ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ పది కోట్ల మంది వరకు కూడా పొంది ఉన్నారండి. అయితే కనుక ఇంకా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇది ఒకసారి గ్యాస్ ఇచ్చేసినంత మాత్రం అది అక్కడితో ఆగిపోదు కదండి. కొత్త ఫ్యామిలీస్ వస్తాయి, మళ్ళీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఒక ఫ్యామిలీ నుంచి స్ప్లిట్ అయిన వాళ్ళు ఉంటారు, ఇలా చాలా మంది ఉంటారు. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి అని ఆలోచించి కేంద్ర ప్రభుత్వము మళ్ళీ ఈ ఉజ్వల టూ పాయింట్ జీరో పథకాన్ని అయితే కనుక స్టార్ట్ చేశారన్నమాట అండి. ఇప్పుడు ఎవరైనా సరే పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక అర్జెంటుగా వెళ్ళి పెట్టుకోండి. అయితే ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్కి ఒక్క పైసా కూడా మీరు కట్టక్కర్లేదండి. ఎవరైతే దీనికి అర్హులై ఉన్నారో, అంటే అప్లై చేసుకున్న తర్వాత అర్హత జాబితాను బట్టి సర్వే చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ వాళ్ళకి గ్యాస్ కనెక్షన్, గ్యాస్ స్టవ్ మొత్తం అన్నీ కూడా ఒక్క రూపాయి కూడా కట్టకుండా మీకు ఫ్రీగా ఇస్తారన్నమాట అండి. దానితో పాటు నెల నెల సబ్సిడీ కూడా మీకు వస్తుంది అన్నమాట. అలాగే ఇది ఆడవాళ్ల పేరును మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇది ఉజ్వల కానీ దీపం పథకం కానీ ఇవన్నీ కూడా ఆడవాళ్ల పేరును మాత్రమే ఇస్తారన్నమాట. అయితే దీనికి అప్లై చేసుకోవాలంటే కనుక రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. అలాగే రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యులు ఉన్నారో వాళ్ళెవ్వరికీ కూడా ఇదివరకు ఎప్పుడు కూడా గ్యాస్ ఉండి ఉండకూడదన్నమాట అండి. అంటే మీకు రేషన్ కార్డు ఉంది, మీరు పేరెంట్స్ దాంట్లో ఉన్నారు, పేరెంట్స్కి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఆల్రెడీ ఉంది. సో మీరు అదే రేషన్ కార్డులో ఉండి మాకు పెళ్ళైపోయింది కదా వేరేగా మళ్ళీ ఫ్రీ గ్యాస్కి అప్లై చేస్తే కనుక అది రాదు. మీరు అందులోంచి డిలీట్ అయిపోయి వేరే రేషన్ కార్డు మీకంటూ కొత్తది ఉండి మీ భర్త భార్యల పేరు మీద ఉంటే అప్పుడు మళ్ళీ మీకు వస్తుందన్నమాట. అలా చాలామందికి అవుతుందన్నమాట అండి. చాలామంది అప్లై చేసేస్తున్నారు, చేసేసి మాకు రావట్లేదు రావట్లేదు అంటున్నారు. మీరు అప్లై చేసిన తర్వాత ఈ డేటా ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత సర్వే జరుగుతుందండి. ఆ సర్వేలో మీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ కొట్టగానే మన డేటా అంతా వచ్చేస్తుందన్నమాట. సో దాన్ని బట్టి మనకి అర్హత ఉందో లేదో అన్నది అక్కడ డిసైడ్ చేస్తారన్నమాట. అప్పుడు మనం సెలెక్ట్ అయితే మన ఫోన్కి మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఇంకా ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో ఆ సభ్యులందరూ ఆధార్ కార్డును కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుందన్నమాట అండి. ఆ ఆధార్ కార్డుతో పాటు మీరు అడ్రస్ ప్రూఫ్ కూడా తీసుకువెళ్ళాలి. మీరు ఏ అడ్రస్లో, ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ వచ్చిందనుకోండి, మీకు బుక్ చేయాలంటే ఏ అడ్రస్లో ఉండాలో ఆ అడ్రస్ ప్రూఫ్ మీరు ఇవ్వాలి కనుక మీరు అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాల్సి ఉంటుంది. అది మీకు ఆ రేషన్ కార్డులో కానీ ఆధార్ కార్డులో కానీ వేరు వేరు, అంటే మన అద్దెల్లో ఉన్నాం అనుకోండి మారిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనము కరెంటు బిల్ కానీ ఓటర్ ఐడి కానీ ఏదో ఒకటి ఇవ్వచ్చు అన్నమాట అండి. అలాగే బ్యాంక్ పాస్బుక్ కంపల్సరీ ఉండాలి. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో, ఎవరి పేరునైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు బ్యాంక్ పాస్బుక్. ఆ పాస్బుక్ ఎందుకు అంటే కనుక మనకు వచ్చే సబ్సిడీ మనం ఏ అకౌంట్ అయితే ఇస్తామో ఆ అకౌంట్కి వెళ్తుందన్నమాట అండి. అలాగే మీరు ఇన్కమ్ కోసం అయితే కనుక రేషన్ కార్డ్ సరిపోతుందని మీరు సపరేట్గా మీరు ఇన్కమ్ ఏమి చేయించక్కర్లేదు. ఒకవేళ మీరు ఏ రకమైనా సరే అంటే అడ్రస్ ప్రూఫ్ లేనట్లయితే మీ దగ్గర కరెంట్ బిల్ కూడా ఇవ్వచ్చు అన్నమాట అండి. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ కరెంట్ బిల్లుని కూడా సబ్మిట్ చేయొచ్చు అన్నమాట అండి. అయితే వీటన్నిటితో పాటు ముఖ్యంగా ఏంటంటే మీరు మీ ఆధార్ కార్డులో ఉన్న ఫోన్ నెంబరు ఎవరికైనా లింక్ అయిపోయింది అనుకోండి, గ్యాస్ అంటే మీ ఫ్యామిలీలో ఇంకెవరికో గ్యాస్కి లింక్ అయిపోతే కనుక మీరు అర్జెంటుగా వేరే నెంబర్ తీసుకొని మీ ఆధార్ కార్డ్కి ఆ నెంబర్ని లింక్ చేసుకోండి. ఎందుకంటే కనుక అప్లై చేసినప్పుడు అక్కడ ఫోన్ నెంబర్ కూడా ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఈ ఉజ్వల గ్యాస్కి మీరు అప్లై చేసేటప్పుడు ఆన్లైన్లో చాలామందికి ఎర్రర్ వస్తుంది రేషన్ కార్డు వేస్తే. రేషన్ కార్డు మాత్రం ఎవరు వేయకండి నెంబరు, రేషన్ కార్డు నెంబర్ అక్కడ మ్యాండేటరీ లేదు. సో అందుకే రేషన్ కార్డు నెంబర్ వేయకుండా డైరెక్ట్గా మీ Aadhaar card, date of birth, అలా అడ్రస్ అవన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే మీ ఆధార్ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా అంతమంది డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఒక్కరే ఉండి కానీ ఉజ్వల టూ పాయింట్ జీరోకి కానీ అప్లై చేస్తే యాక్సెప్ట్ చేయదండి, ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలన్నమాట. ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డులో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ అయి ఉండాలి. అలాగే ఆధార్కి కూడా ఈకేవైసీ అయి ఉండాలండి. ఇంకానా బ్యాంకులో కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. ఆధార్కి బ్యాంక్కి లింక్ అయి ఉండాలి. ఆధార్లో ఏ ఫోన్ నెంబర్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ ఫోన్ నెంబర్ని కంటిన్యూ అయి ఉండాలి. అలాగే ఆధార్లో మీకు ఏ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్ ఇంకో గ్యాస్కి కనెక్ట్ అయి ఉండకూడదు అన్నమాట అండి. సో ఇవన్నీ కూడా మీరు అప్లై చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆధార్ కార్డ్కి ఈకేవైసీతోనే ఫస్ట్ మన గ్యాస్కి, అంటే మీరు భారత్, హెచ్పి, తర్వాత ఇండియన్ ఏ గ్యాస్కి అప్లై చేసినా సరే ఫస్ట్ ఈకేవైసీతో స్టార్ట్ అవుతుందండి. ఈకేవైసీ అనగానే మీ ఆధార్ కార్డ్కి ఏ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది వేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా అక్కడ వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇది ఆన్లైన్లో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో నేను లాస్ట్లో లింక్ ఇస్తాను. హెచ్పి, భారత్, ఇండియన్ ఈ మూడు గ్యాసులకి కేంద్ర ప్రభుత్వము ఫ్రీగా అప్లై చేసుకోమని గ్యాస్ కనెక్షన్కి మరో అవకాశం అయితే ఇస్తుంది కదండి. మరి మీలో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? మరి తొందరగా వెళ్ళి అప్లై చేసుకోండి. తర్వాత మళ్ళీ సర్వర్స్ బిజీ అయిపోతాయి. అయితే కనుక మీరు అప్లై చేసుకొని కూడా ఉండి రాలేని వారి పరిస్థితి ఏంటి అంటే కనుక మీరు ఇదివరకు అప్లై చేసుకున్నారు, అలాంటి వాళ్ళకి రాలేదనుకోండి. యాక్చువల్లీ ఎలా వస్తుందంటే మీరు గ్యాస్ ఆఫీస్కి అప్లై చేసుకున్న వెంటనే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఏమండి మాకు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఏం చెప్పలేరండి. మాకు ఈ అవకాశం లేదు, మాకు ఇంకా రాలేదనే చెప్తారు. మీరు సెలెక్ట్ అయితే కనుక మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ పట్టుకొని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. కానీ మీరు ఇక్కడ అప్లై చేసిన వెంటనే కానీ వెళ్ళిపోతే కనుక అక్కడ వాళ్ళు ఏమి చెప్పరు, మాకు ఆ అవకాశం లేదనే చెప్తారన్నమాట. ఇంకా చెప్పాలంటే కనుక మీకు కొంతమందికి రెండు మూడు నెలలు అయిపోయినా సరే మీకు ఏ రకమైన మెసేజ్ రాకపోతే కనుక అప్పుడు మీరు వెళ్ళి గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి ఆ నెంబర్ని బట్టి మాట. అయితే కనుక ఎవరైనా సరే ఇంకా సంవత్సరం అయిపోతుంది మేము అప్లై చేసుకొని ఇంకా రాలేదు అంటే కనుక మీరు ఫ్రీ గ్యాస్ కనెక్షన్తో దేనికైనా మీరు లింక్ అయిపోయినా లింక్ అయిపోయినా ఉండాలి, లేదా మీరు ఇంకా వేరే బయట కొనుక్కున్న గ్యాస్లోకైనా సరే లింక్ అయిపోయి ఉండాలన్నమాట. ఇలా ఏదో ఒకటి అయితే కానీ మీకు అలాగా రాకుండా ఉండదన్నమాట. మీరు నిజంగా ఎలిజిబుల్ అయితే కనుక ఖచ్చితంగా మీకు మెసేజ్ వస్తుందన్నమాట. మరి చూశారు కదండి, ఫ్రీ గ్యాస్ కోసం మరొక అవకాశాన్ని ఇచ్చిన ప్రభుత్వంకి మనం వదులుకోవద్దు అన్నమాట. వెంటనే అప్లై చేసుకోండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.